అందరికీ మరణాత. అందరూ బాగున్నారు కదా? మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామానికి మహిమ కలుగునుగాక. దేవాతి దేవుడు ప్రతిరోజు తన వాక్యాన్ని, తన ఆలోచనని, తన సంకల్పాన్ని దీనుడు అల్పుడైన నా ద్వారా సోషల్ మీడియా రంగం అందరికీ కూడా ఇలా వీడియో రూపంలో అందించడానికి తగు జ్ఞానం ఇచ్చు దేవునికి నా కృతజ్ఞతలు. అంత మాత్రమే కాదు, నన్ను, దేవుణ్ణి, పరిశుద్ధులను ప్రేమిస్తున్న శ్రోతలందరికీ ధన్యవాదాలు. మీరు చూపిస్తున్న ఈ ప్రేమ అనురాగాలు, లైక్, షేర్, సబ్స్క్రైబ్ వంటివి సోషల్ మీడియా రంగంలో దేవుని వాక్యాన్ని అనేకులకు చేరువవడానికి సహా చాలా సహాయపడుతుంది. అంటూ ఉంటారు కదా, చిన్న చిన్న నీటి బొట్టులే ప్రవాహముగా మారినట్లు ఒక చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఇన్ని వేల మందికి దీవెనకరంగా మారింది. అందుని బట్టి నేను రుణస్తుని. రండి, ఈ పూట దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని విందాం. అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, ఫస్ట్ కొరింథీ పదహారో అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని చదువుకుందాం. మొదటి కొరింథీ పదహారు పద్నాలుగు. మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయుడి. ఈ మాట మీరు వినగానే, ఓహో, ఫిబ్రవరి పద్నాలుగు వచ్చింది, ప్రేమికుల దినోత్సవం వచ్చింది కాబట్టి దైవజనుడు ప్రేమతో అనే మాటను పెట్టాడు, With Love అని మీరు అనుకుంటున్నారా? అవ్వచ్చు. కానీ ఇది ప్రేమికుల దినోత్సవం కాబట్టి కాదు, కానీ మన ప్రియుడైన యేసు క్రీస్తు తన భార్య అయిన సార్వత్రిక సంఘానికి ఇంకా ప్రియురాలుగా పోల్చబడింది కాబట్టి ఈ మాటలు కూడా రాశాడని ఎందుకు అనుకోకూడదు? కాబట్టి ఈ ప్రేమికుల దినోత్సవానికి కారకుడైన వాలంటీర్ని మీకు గుర్తు చేయటానికి ఉద్దేశపడలేదు, కానీ మన ప్రేమికుడైన యేసు క్రీస్తుని మీకు గుర్తు చేయాలని నా ఆశ, అభిలాష. అపోస్తులైన పౌలు కొరింథీ పత్రిక పదహారో అధ్యాయము పద్నాలుగో వచనంలో, మీరు ఏ ఏ కార్యాలు చేస్తారో ప్రతీది ప్రేమతో చేయండి. కొన్ని తప్పక విసుగుతో చేసేవి కూడా ఉన్నాయి.
ప్రార్థన, భక్తి, దైవ మందిరం రావడము, వాక్యం చదవడము కొంతమందికి ఇవి ప్రేమతో చేస్తే, ఇంకొంతమంది భార్య టార్చరో, లేదంటే దైవజనుడు బట్టో, లేదంటే ఎవరైనా చూస్తారనో, లేదంటే నలుగురు ముందు మోకరించడము, నలుగురు ముందు వాక్యం చదవడము, నలుగురు ముందు నటించడం వంటి చేస్తారు. కానీ పౌలు భక్తుడు కొన్ని విషయాలు మట్టుగా అది కూడా మీరు చేయు కార్యములు ప్రేమతో చేయుడి అంటున్నాడు. పదమూడవ వచనం మనం చదువుకుంటే ఆయన ఏమేమి చేయమంటున్నాడు? మెలకువగా ఉండుడి, విశ్వాసముందు నిలకడగా ఉండుడి, పౌరుషము గలవారై ఉండుడి, బలవంతులై ఉండుడి. నాలుగు విషయాలు మన ముందు పెట్టాడు. ఇది ఆత్మ సంబంధమైనవి. దేవునిలో మెలకువగా ఉండడం ప్రేమతో చేయాలి. కనిపెట్టుట. రెండవది విశ్వాసము కలుగుండుట, ఆధారపడుట, పౌరుషము గలవారై ఉండుట, పరిశుద్ధముగా ఉండుట, బలవంతులై ఉండుట, ఆత్మలో నింపబడుట. ఇవి ఆత్మ సంబంధమైన విషయాలలో ప్రతి విశ్వాసిగా పిలువబడుతున్న వారు ఖచ్చితముగా ఖచ్చితముగా చేయవలసిన కార్యాలు. వీటిని మనము ప్రేమతో చేయగలిగితే ప్రభు యొక్క కరుణా కటాక్షములు ఖచ్చితంగా మన మీద, మన చేయు ప్రతి పనుల మీద, మన ఆత్మీయ జీవితం మీద ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది, బలంగా ఉంటుంది. మరి అటువంటి బలమైన కార్యాలు ఎలా చేయగలుగుతున్నాం? ఏదో నామకాగాను, ఏదో చెయ్యాలి తప్పదు అన్నట్లుగాను చేయక ప్రేమతో చేయగలిగితే ప్రభు కొరకు మెలకువగా ఉండి ఆయన సన్నిధిలో కనిపెట్టుతూ ఒక రైతు వలె ఆ వేసిన గింజ పంటకొచ్చేంత వరకు ఆ మెలకువగా ఉండగలిగితే బాగుంటుంది. కానీ పరమగీతంలో ఉంటుంది, ఈ సార్వత్రిక సంఘం మెలకువగా లేకపోవడం వల్ల ప్రియుడైన యేసుక్రీస్తు వచ్చి తలుపు కొట్టిన మెలకు లేకపోవడాన్ని బట్టి తలుపు తీయలే. కొట్టి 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 ఇక ఆమె స్పందించకపోవడానికి బట్టి ప్రియుడు వెళ్ళిపోయాడు. అప్పుడు అంటుంది, నా ప్రియుడు ఎక్కడున్నాడు, మీరు చూసారా, మీరు చూసారా, మీరు చూసారా? అదే మెలకువగా ఉండుంటే ప్రియుడు స్వరాన్ని వినేది, తలుపు తీసేది, ఆయనతో ఈమె, ఈమెతో ఆయన ఏకమై. సంతోషము, ఆ ఆనందము, ఆ ప్రేమ వేరుగా ఉండేది. కానీ పోగొట్టుకున్న తర్వాత ఈరోజు చాలామంది వెతుకులాడతారు. అందుకని మెలకువ, విశ్వాసం ఉంచండి, నమ్మండి, ఆధారపడండి.
అలాగే పౌరుషముగా ఉండండి, బలవంతులుగా ఉండండి. ఇవి ఆత్మ సంబంధమైనవి. అయితే బైబిల్ గ్రంథములో ఆయా భక్తులు కూడా కొన్నిటిని ప్రేమతో చేయమనే విషయాలు కూడా మనకు వాక్య భాగంలో రాశారు. అవి కూడా మనము ధ్యానం చేద్దాం. అపోస్తులైన పౌలు గారే ఈ మాటలు మరికొన్ని తెలియజేశారు. మొట్టమొదటి మనం చూసిన వారమైతే ప్రేమతో ముఖ్యంగా చేయవలసిన ఈ లోకంలో ఏమిటి అంటే, చూడండి, అపోస్తులైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక, ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదిహేడు వచనాన్ని ఒకసారి చదువుకుందాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదిహేడవ వచనము. కొందరు అసూయ చేత కలహబుద్ధి చేతను, మరికొందరు మంచి బుద్ధి చేతను క్రీస్తును ప్రకటించుచున్నారు. వారైతే నా బంధకములతో కూడా నా శ్రమ తోడు చేయవలనని తలంచుచు శుద్ధ మనసుతో కాక కక్షతో క్రీస్తును ప్రకటించుచున్నారు. మీరైతే నేను సువార్త పక్షమున వాదించుటకు నియమించబడి ఉన్నామని ఎరిగి ప్రేమతో ప్రకటించుచున్నారు. ప్రేమతో చేయవలసిన మొదటిది ఏంటి అంటే సువార్త. క్రీస్తును ప్రకటించేటప్పుడు లబ్ధి కోసమో, ఎదుట సంఘము యొక్క కంటే నేను ఉన్నతమైన వాడినను కక్షలు పెట్టుకును, ఏమండి వాడు ఇరవై అడుగులు స్టేజ్ చేస్తే నేను నలభై అడుగులు స్టేజ్ వేయాలి, వాడు పలానా స్పీకర్ని పిలిస్తే నేను ఇంకా పెద్ద స్పీకర్ని పిలవాలి, వాడు భోజనాలు పెడితే నేను విందు పెట్టాలి, ఇవి కాదు సువార్త ప్రకటించడానికి. ప్రేమతో నేను ప్రకటించే సువార్త ఈరోజు ఒక విశ్వాసి బ్రతుకును మార్చగలుగుతుంది. పాపి తన పాపములో నుండి బయటికి లాగుతుంది, నరకములో నుండి బయటికి లాగుతుంది, ఆత్మీయంగా నిలబెడుతుంది. అలాంటి సువార్తను ప్రతి సేవకుడు ప్రకటించగలగాలి. నేను ప్రకటించే సువార్త క్రీస్తు పక్షంగా ప్రకటించాలి. ఈరోజు మనుషులు సువార్త ఎక్కువైపోతారు. నేను అక్కడికి వెళ్తే తెలుసా ఇలా చేశాను, నేను ప్రార్థన చేస్తే ఎంతమంది స్వస్థత పొందారు, ఇవి ఎక్కువైపోతున్నాయి. ఎవరి కాదు మనుషులు డబ్బా కొట్టుకుంటున్నారు, సెల్ఫ్ డబ్బా. కాబట్టి తమ గొప్పలు, మిషన్ గొప్పలు, మందిరపు గొప్పలు కాదు, క్రీస్తు గొప్పవాడు. ఆయన గురించి ప్రకటిద్దాం, ప్రేమతో ప్రకటిద్దాం, కక్షతోనూ భేదములతోనూ విభేదములతోనూ కాక ప్రేమతో క్రీస్తుని గూర్చిన సువార్తను ప్రకటించండి. ఈ ప్రేమికులు దినోత్సవ రోజైనా ప్రేమ ప్రేమ అంటున్నాం కనుక ఆయన సువార్త ప్రేమతో ప్రకటిద్దాము. ఇక రెండవది మనం చూసిన వారమైతే ఎఫెసీయులకు రాసిన పత్రిక అపోస్తుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం మొదటి వచనంలో, కాబట్టి మీరు సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకున్నట్టు యందు శ్రద్ధ కలిగిన వారే ప్రేమతో ఒకడునొకడు సహించుచు అన్నారు. ఒకరి అపరాధములను మరొకరు ప్రేమతో సహించుకోవాలి. నిజమే, మన చేతుకున్న ఐదు ఏళ్ళే సరిగ్గా నికరముగా లేవు. ఒక కన్నబిడ్డలే, ఒక తల్లికి కన్నబిడ్డలే ఒకలా లేరు. అలాంటిది సంఘములో, సహవాసములో, ఆత్మీయ జీవితంలో అందరూ కలిసి జీవించడం చాలా కష్టమే. ఒకరు గొప్ప, ఒకరు తగ్గింపు, ఒక హెచ్చింపు ఖచ్చితంగా వస్తాయి. కానీ ఎన్ని వచ్చినా ఉదయం దెబ్బలాడుకున్నా సాయంత్రానికల్లా సమాధాన పడిపోవడం. ఎఫెసీ నాలుగు ఇరవై ఆరులో ఉంది కదా, కోపపడుడు కానీ పాపము చేయకుడి, సూర్యాస్తమయ్యేలోపు అది ప్రేమగా మారాలి. అందుకని నాలుగో అధ్యాయంలో కూడా మొదటి వచనములో క్రీస్తు కలిగించు ఆ ఆత్మబంధము మీలో ప్రేమను పుట్టించి ఒకరినొకరు సహించుకునేలాగా, ఎవరో గొప్ప కాదు, ఎవరో తక్కువ కాదు అంటూ ఎవరికి వారు సహించే మనస్సు కలిగి ప్రేమతో సహించుకోవాలి. అది భార్యాభర్తలైనా, తోటి సేవకులైనా, ఆత్మీయులైనా, మిత్రులైనా, సంఘబిడ్డలైనా సహింపు కలిగి ఒకరినొకరు ఏక కుటుంబంగా ఉండాలి తప్ప ఇక నేను ఈ మందిరానికి రాను, ఈ సేవకుడితో ఉండను, నేను ఇక్కడ ఉండను అంటూ విభేదాలు పడి మందిరాలు మారడం వల్ల ఉపయోగం లేదు. నువ్వు మారాలి, నీ సహింపు మారాలి. మూడోది మనం చూస్తున్న వారమైతే మొదటి కొరింథీ పత్రిక పద్నాలుగు ఒకటి, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడు. కాబట్టి నాలుగవది సారీ మూడవది ప్రేమతో ప్రయాసపడాలి. అదే మాట మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక మొదటి అధ్యాయము రెండవ వచనంలో కూడా ఈ మాట మనం చూస్తాం. ప్రయాసపడే విషయంలో మనం ఎలా ఉండాలంటే ప్రేమ కలిగి ఉండాలని ఖచ్చితంగా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. మనం ఎలా ఉన్నాం? విశ్వాసముతో కూడిన మీ పనిని ప్రేమతో కూడిన మీ ప్రయాసమును అంటున్నాడు. దేవుని కొరకు మనం ప్రయాసపడే ప్రయాస ఎలా ఉండాలంటే ఒకరి నుంచి మెప్పు ఘనతో కాదు, ప్రయాస దేవుని కోసం. అందుకని దేవుని కొరకు పడే ప్రయాస, అది సువార్త అయినా, వాక్యమైనా, పాట అయినా, ఏది చేసినా ప్రయాసతో ప్రేమతో చేయాలి.
ఇక నాలుగోది మనం చూసిన వారమైతే రోమపత్రిక పద్నాలుగో అధ్యాయము పదిహేనవ వచనం. రోమ పద్నాలుగో అధ్యాయము పదిహేనవ వచనంలో ఈ మాట పరిశుద్ధాత్మ దేవుడు రాశాడు. నీ సహోదరుడు నీ భోజన మూలముగా దుఃఖించిన యెడల నీవికను ప్రేమ కలిగి నడుచుకుని వాడువు కావు అంటున్నాడు. ప్రేమతో నడవాలి. మనం క్రీస్తు కొరకు నడిచే ప్రతి అడుగు ప్రేమతో, కేవలం భోజన పదార్థాల వద్ద లేదంటే మనుషుల వద్ద మెప్పుల కోసం కాదని మనం క్రీస్తు యొక్క ప్రేమతో నడవాలని వాక్యం సెలవిస్తుంది. ఇక చివరి మాట గలతీ ఐదు పదమూడు. గలతీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదమూడో వచనం. సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడుతుంది. అయితే ఒక్క మాట, ఆ స్వతంత్రమును శారీరక క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకరినొకడు దాసులై ఉండండి. క్రీస్తు కొరకు స్వాతంత్రాన్ని బట్టి క్రీస్తు యొక్క పనులో దాసులుగా పనిచేయండి. అందరూ యజమానులే కూర్చోవాలంటే ఎలాగా? అందరూ యజమానులైతే పనివాడు ఎవరవుతారు? అందుకనే ప్రతివాడు కూడా మనుషుల దగ్గర గొప్ప కాక దేవుని దగ్గర క్రీస్తు ప్రేమను బట్టి దాసులుగా ఉందాం. కాబట్టి ఈ ఐదు విషయాలు సంఘములో మనము ప్రేమతో సువార్త ప్రకటించాలి, ప్రేమతో సహించుకోవాలి, ప్రేమతో ప్రయాసపడాలి, ప్రేమతో నడుచుకోవాలి, ప్రేమతో దాసులై ఉండాలి. మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయండి. ఇటు అనుభవము క్రీస్తు ప్రభువారు సిలువనాథుడైన దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు గనక ప్రేమ కలిగి జీవిస్తూ ముందుకు సాగిపోదాం. ఇటు దళిత దీవెన ఆశీర్వాదం దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించును కాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధమైన నామానికి వందనాలు. ప్రేమతో మేము చేయాల్సిన ప్రతి పనిని With Love అంటూ మీరు మాకు బోధించిన ఆ బోధన బట్టి నీకు వందనాలు. ప్రేమకుల దినోత్సవం అని కాదు కానీ ప్రేమామయుడైన క్రీస్తుని గుర్తు చేసుకుంటూ ఆ ప్రేమను సహిస్తూ ముందుకు సాగిపోయే కృపను మా మట్టుకు మాకు ఇచ్చారు. అందరూ బట్టి స్తోత్రాలు. విన్న వాక్యం ప్రకారం జీవించి కృప దయచేయండి. యేసునామాన్ని వేడుకొంచున్నామా పరమ తండ్రి. తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం ప్రేమామయుడైన ప్రభు తను ప్రేమించిన వారందరికీ తన ఆశీర్వాదములతో దీవించును గాక. అందరికీ మరణాత.